ఏం పని చేస్తలేవు. పందిలక తింటున్నావు, దున్నపోతులక వంతును.
నువ్వు
పందిలక తింటున్నావు, దున్నపోతులక వంతును.
నువ్వు అనేదాన్ని అంటున్నావా?
ఆకలి అవుతుంది ఎప్పుడు చెప్పినా నీకు? మంచిగా దున్నపోతులక తిన్నావు, పన్నావు.
నేనేమన్నా
మేము ఏం తినాలనే? మీ ఇంటికి వెళ్ళిపో, మీ ఇంటికి పోయి నీ ఇష్టం ఉన్నాడు చేసుకో, ఇక్కడ అట్లుండదు. ఫోన్ మీ డాడీకి ఫోన్ చేస్తా, చలో రైట్ వెళ్ళిపో, వస్తాడు తీసుకొని పోతాడు పో. Hello guys, welcome back to our YouTube channel Kavya Smiley. Welcome back guys. ఈరోజు వీడియో ఏంటిదంటే కావ్యని ఫుల్ కొడతా గాయస్. ఫుల్ అంటే ఫుల్ కొడతా, ఫుల్ కొడతా, ఫుల్ తిడతా. ఇల్లు మొత్తం పంది దానిలాగా వేస్తుంది, ఇల్లు మొత్తం గబ్బు గబ్బు ఉంచుతుంది, నీట్గా ఉంచుతలేదు, ఏం పని చేస్తలేదు. ఎప్పుడు తింటుంది పంటుంది, తింటుంది పంటుంది. మధ్యాహ్నం 1కు 1 అది ఇంతవరకు ఇప్పుడు 4 అవుతుంది దగ్గర దగ్గర, ఇంతవరకు లేవలేదు. కెమెరా పెడతా, తన తెలియకుండా మంచిగా వండుకొని ఉంది. కెమెరా పెట్టి ఫుల్ పొల్లు తిడతా, ఫుల్ కొడతా గాయస్. KAVYA మంచిదే, అన్ని పనులు చేస్తుంది. కాకపోతే అట్లా చేద్దాము, జర మా రూమ్ అంతా చెత్త చెత్త పెడుతుంది 2 రోజుల నుంచి. అట్లా చేసి ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాము. చలో గాయస్, వీడియో నచ్చినట్టయితే ఫటాఫట్ ఒక లైక్ వేస్తుండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఫటాఫట్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. చలో రైట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏం ఎప్పుడు వండుడేనా నీకు?
లైట్ బంద్ చేయి.
ఏయ్ లేవేవే,
లైట్ బంద్ చేయమంటే ఫ్యాన్ ఎందుకు బంద్ చేసినావు అబ్బా?
నీకు ఎప్పుడు ఇదే వండు అనేగా? లేవని చెప్పి తినబడతలేదా చోలు?
ఫ్యాన్ అయ్యో అబ్బా, ఒక్క 5 నిమిషాలు.
ఫస్ట్ లేవు నువ్వు. 5 నిమిషాలు లేదు, 10 నిమిషాలు లే. రోజు రోజుకి ఇంత పంది దానిలోకి తయారవుతుంది అమ్మ పంది ముఖంలో అంటే మీ అవ్వ ఏదే నేర్పించారా నీకు? లేవవే ఫస్ట్, లే నువ్వు.
ఫ్యాన్ అయ్యో వస్తుంది. ఫ్యాన్ అయ్యి ప్లీజ్.
ఫ్యాన్ లేకి లే,
A few moments later.
లేవవే,
ఫస్ట్ నువ్వు ఫ్యాన్ ఎందుకు ఒర్రుతున్నావు అట్లా?
లే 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 లే.
అబ్బా ఏందబ్బా
ఎందుకు పంతున్నావు? లే, టైం ఎంత అవుతుంది చూడు, 4 అవుతుంది టైము. ఇప్పటిదాకా నా వంతే, ఎప్పుడు వన్నా 1కి 1 నువ్వు.
ఇప్పుడు ఏమైతుంది పడుకుంటే?
మనిషి గాడిదివా? రోజు చెప్పాను. ఆ రూమ్ చూడు ఎట్లుందా, బట్టలు చూడు, అవన్నీ చూడు ఎట్లున్నాయో. రూమ్ లో ఉందా ఏమన్నా? పని చేసుకున్నావు రాదా?
ఇప్పుడు ఏంది ఫ్యాన్ ఎందుకు పని చేసినావు, ఎందుకు ఒర్రుతున్నావు అట్లా?
1కి వండుకున్నావు నువ్వు, 4 అవుతుంది టైము.
ఫ్యాన్ ఏం కాదు, పడుకున్నాక లేస్తా.
లే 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 లే.
అమ్మా ఎందుకు కొడుతున్నావు బే?
ఏం చెప్పినా కదా,
ఫ్యాన్ ఎందుకు బంద్ చేసినా? ఎప్పుడు నువ్వు పడుకున్నప్పుడు అట్లనే చేస్తానా నేను?
నువ్వు లేవాలనే పని చేసిన. నేను ఇంతసేపు బండి ఎప్పుడు ఒక గంట సేపు వండుకుంటా లేస్తే ఎమ్మటే. ఇదేమన్నా రాత్రా గంటలు గంటలు వండనీకి?
రోజు వండుకుంటున్నా ఏమన్నా?
రోజు వంటావు నువ్వు, ప్రతిరోజు వంతావు కన్నయ్య, ఒక్కరోజు కాదు రోజు వంతావు.
పడుకుంటే ఏమవుతుంది మరి?
రోజు కింద రోజు కింద మబ్బులాగా తయారవుతున్నాయి మా బొమ్మ కమ్మ. కానీ ఆ బట్టలు కదే రీతేనా బట్టలు ఎట్లున్నాయి అవన్నీ?
ఏమైనా బట్టలెక్కి
బట్టలేనా ఏంది ఒక్కటన్నా రీతిగా ఉందా?
మడత పెట్టినా అని బీక్తావు ఎందుకు?
రీతు మడత పెట్టినట్టు ఉన్నాయి అవి, కూర్చున్నావు మొత్తం వల్ల.
మరి మడత పెట్టుకో, నీ బట్టలు మడత పెట్టుకో.
ఇంత ఎప్పుడు పందం ఫోన్ చూద్దాం. అదో బిగ్ బాస్, అదో బిగ్ బాస్, ఆ బిగ్ బాస్ ఒకటి పెట్టుకుంటుంది, ఏం పని ఉండదు పాటు ఉండడు. ఊకే తిన్నామా పన్నామా అదే నాయిగా.
మరి ఏం చేయాలి?
ఏం చేసావంటే లేవాలా? లేదు ఫస్ట్ లే. కానీ నాకు పిచ్చి లేస్తుంది, కానీ లే ఫస్ట్ నువ్వు లే,
నువ్వు నన్ను నిడదల ఎందుకు లేపి ఎందుకు కొరుతున్నావు అట్లా? ఏంది నీ బాధ ఏంది చెప్పు ఫస్ట్.
నువ్వు లేవే ఫస్ట్ లేవే.
నేను లేవ ఫ్యాన్ అయి భయంతుడుగా వస్తుంది. ఫ్యాన్ బంద్ చేసి పెద్ద షోలు చెప్తున్నావు.
పని చేసుకోవా పని చేసుకోవా. 4:30 అయితే టైము. ఆ గిన్నెలు అన్నీ ఎట్లున్నాయి చూడు ఇంటి నిండా. ఆ గిన్నెలు దోము. అప్పటి నుంచి చెప్తున్నా ఆకలి అవుతుంది, ఇంతవరకు అన్నం వేసుడే లేదు నువ్వు.
చేసుకొని తినపోయినా.
ఎప్పటి నుంచి చెప్తున్నా ఆకలి అవుతుందని, 2 గంటలు లేపినా ఆకలి అవుతుంది అన్నం ఎద్దు లేవా అని. ఆ కూర ఏం లేదు, కూర వండలేదు ఇంతవరకు పొద్దున్న నుంచి. లేవవే.
అబ్బా ఓర్రి ప్లీజ్.
కాదు డాడీ ఏం తినాలి డాడీ, కూర వండలేదు ఎందుకు ఇలా?
కారం పొడి వేసుకోపో.
కారం పొడి వేసుకొని తినాలా?
పప్పు అయిపోయింది అప్పుడే?
ఎప్పుడు చెప్పినా నీకు పప్పు లేదని? వానికి వండుకును 2:30కి లేపినా, మమ్మీ ఆకలి అవుతుంది అన్నం ఎద్దు ఏం కూర లేదు ఏమన్నా ఉండదు అంటే సపరేట్గా వన్నావు. ఒక 5 minutes అన్నావు, 10 minutes అన్నావు, ఇప్పుడు 4:30 అవుతుంది దగ్గర దగ్గర. ఆ ఒంటింటి నిండా గిన్నెలు గిన్నెలు గబ్బు గబ్బులు వేసిపోతున్నాయి. ఇది ఏం మండు ఉండేది?
మరి అన్నీ ఎందుకు వేసినావు మరి గిన్నెలకు? అన్ని ఆడం ఎక్కడి గిన్నెలు? అన్ని ఆడం గిన్నెలు ఎక్కడి?
నువ్వు లే ఫస్ట్ ఆఫ్ ఆల్, లే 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 బాబాయ్, ఇంత పందిదాన్ని తయారవుతున్నావేంది?
ఎందుకు కొడుతున్నావు అబ్బా అంతగానం?
ఇట్లనే పెంచిరా మీ అబ్బాయి నిన్ను?
ఇట్లనే మంచి నన్ను ఏం లేపరాలు, నన్ను బతుకుంటా కాబట్టి. కానీ
లే నువ్వు ఫస్ట్ లే. లేస్తావా నీళ్ళు పోయాలి ఇప్పుడు? లేసి మంచిగా అనుకో.
లేచి ఫ్యాన్ వేసుకొని బతుకుంటా, లేచి ఫ్యాన్ వేసుకొని బతుకుంటా.
లేస్తావా నీళ్ళు పోయాలనా? మళ్ళా ఫ్యాన్, మళ్ళా ఫ్యాన్ అంటే మళ్ళా ఫ్యాన్ అంటావు.
అమ్మా
లే లే లే.
ఎందుకు కొడుతున్నావు పద్మశోడా?
మరి ఎప్పుడు పన్నావు నువ్వు? మనిషివా గాడిద వద్దున్న పోతువా?
పడుకుంటే ఏమవుతుందా? ఇప్పుడు చేసే పని ఏముంది అంతగానా?
అన్ని పనులు ఉన్నాయి, ఇంత పని కూడా లేదని మొత్తం ఇంటి నిండా గబ్బు గబ్బు ఇల్లంతా చేసుకోవాలి.
నాకు తెలియదు, రోజు చేసుకుంటలేనా
మరి ఇప్పుడు చేసుకోపో. ఎందుకు అన్నావు? ఆకలి అవుతుంది ఎప్పుడు చెప్పినా నీకు? మంచిగా దున్నపోతులాగా తిన్నావు పన్నావు.
నేనేమన్నా?
మేము ఏం తినాలనే?
ఎన్ని గంటలకి చెప్పినా ఇప్పుడు నీకు ఆకలి అవుతుందని?
ఇప్పుడు ఏంది రామాయణం ఎందుకు పెట్టినావు? కానీ పోడుగా వస్తుంది.
ఏం అవసరం లేదు, మీ అయ్యకు ఫోన్ చేసి దిగి మీ ఇంటికి పో. లే, ఏం అవసరం లేదు లే.
ఏంది పోవుడు?
ఫోన్ ఏడుంది? మీ అయ్యకు ఫోన్ చేయి, వచ్చి తీసుకో. మన ఏం అవసరం లేదు నీకు, పో వెళ్ళిపో.
ఏంటిది ఏం అవసరం లేదు.
మీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి, మీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపో నడు.
ఎందుకు?
డాడీకి ఫోన్ చేయి, ఫోన్ ఏది?
నా ఫోన్ లేదు ఈడ.
ఎడవాడి దిగినావు? నీ ఫోను ఉంటుంది, ఈయనే నువ్వు పెట్టుకుంటావు పక్కనే. ఫోన్ ఎడికి పోతుంది?
ఇంక బట్టలన్నీ వీకి అడక్కింది చురుగొట్టినావు ఎందుకు?
ఫోన్ చేయి, మీ అయ్యకు ఫోన్ చేయి. ఏం అవసరం లేదు, వెళ్ళిపో నువ్వు మీ ఇంటికి పో.
మా ఇంటికి నేను పోను. ఏంది దున్నపోతే ఏంది దున్నపోతు? నువ్వు అడగడదు. నేను దున్నపోతున్నా అయితే
ఆకలి అవుతుందని ఎప్పుడు చెప్పినా నీకు? ఓ అన్నం ఉండదు, ఓ కూర ఉండదు, ఎప్పుడు పందం పందం పందం.
ఏందో అన్నం వండలేదా, కూర వండలేదా?
నైట్ మొత్తం అంతా, డే మొత్తం మాతో నిద్రపోతాను పుట్టినావా నువ్వు? పని చేసుకొని బతాను పుట్టినావే
నిద్రపోనానికే పుట్టిన.
నువ్వు. నువ్వు నువ్వు పందాలక మాట్లాడకు, మస్తు కోపం వస్తుంది నాకు.
ఎందుకు?
ఒకరు ఎంత మంచిగా పెట్టుకుంటారు ఇల్లు, ఎట్లు చూడు ఇల్లు అంతా. ఈ బట్టలేనా ఏమైనా రీతులకు ఉన్నాయి ఎంతనన్నా బట్టలు? ఆ బట్టలు ఎన్ని రోజులు
ఏంది మడత పెట్టిన బట్టలు? నీ బట్టలు అయితే మడత పెడుతున్నా కానీ నా బట్టలు నా ఇష్టం.
ఇష్టంగా అదే చూడ, నీకు నీట్గా కనబడాలి ఇల్లు, అర్థమవుతుంది? ఆ బట్టలు గుచ్చుతావు, ఆ గిన్నెలు ఆనే ఉంటాయి, ఆ పక్క బట్టలు ఆనే ఉంటాయి.
అవో కాదు కాదు, వచ్చిన వాళ్ళందరికీ పొక్కన పెట్టుకునే బట్టలు చూస్తారు ఎట్లా మడత పెట్టుకురా అని.
ఏది అరే ఎవరి కోసం మనం ఎందుకు చూసుకో, నాకు ఇల్లు నీట్గా కనిపించాలి మనకైనా సరే, ఎవరి కోసమో కాదు.
నాకు మంచిగా కనిపిస్తుంది.
నీకు కనిపిస్తుంది ఎందుకంటే నువ్వే చేస్తున్నావు కాబట్టి. ఎట్లా పడితే అలా కూర్చుతావు, అయిపోతుంది. కాబట్టి ఒక్క దిత్త 10 పడతాయి చూడు. ఇప్పుడు నేను ఒక్క దిత్త 2 పడ్డాయి.
రెండు బట్ట.
ఇల్లు చూడు, ఒక్కటి గుంజితే ఎన్ని వస్తాయి చూడు. 1 2 3 4 5 వచ్చినాయి ఒక్కటి గుంజితే.
అరే నా ఇష్టం అబ్బా, నాకు మడత పెట్ట బుద్ధి అయినప్పుడు మడత పెడతా. నీ బట్టలు అయితే మడత పెడుతున్నా కదా.
అట్లా ఉండదు కానీ అందుకే మీ ఇంటికి వెళ్ళిపో, మీ ఇంటికి పోయి నీ ఇష్టం ఉన్నట్టు చేసుకో, ఇక్కడ అట్లా ఉండదు. ఫోన్ మీ డాడీకి ఫోన్ చేస్తా, చలో రైట్ వెళ్ళిపో, వస్తాడు తీసుకొని పోతాడు పో. అవసరం లేదు, నువ్వేం అవసరం లేదు పోనాడు పో.
ఎందుకు పోతా? నేను పోను.
ఫోన్ చేయి, మీ ఫోన్ చేయి.
నేను చెయ్యా. ఎందుకు చేయాలి?
ఏం పని చేసేవా అని చెప్తా.
ఏం పని చేయాలి?
ఏం పని చేస్తున్నావు?
చేస్తలేనా అంత పని నేనే పడుతున్నా?
ఏ ఏం పని చేస్తలేవు. పందిలక తింటున్నావు, దున్నపోతులక వంతును.
నువ్వు అడగడదు ఎక్కువ అంటున్నావా?
నేను వండలే ఏమి లేవు. చల్ నాడు మస్తు అయిపోయింది, నువ్వు ఫోన్ చేయి. దింపి రావాలా?
నేను ఏడి కొని విన్నా ఉంటా షో చేస్తున్నావా? లేపి ఏడికి పోయేది?
పో నడువా అని చెప్పిన. దెంగే మీ ఇంటికి దెంగేయి, అవసరం లేదు ఇడంగా, అవసరం లేదు పో అని చెప్పిన.
నువ్వు దెంగాయి, నువ్వు దెంగాయి. నువ్వు అంటున్నావు కదా, నువ్వు మరి అంత కాదు ఉంటే నీకు పో.
ఇది మా ఇల్లే, మీ ఇంటికి పో నాడు. ఏమో అవసరం లేదు చెల్లి నాడు.
మీ అమ్మాయిని వచ్చినాక పోతుంది, వాళ్ళు పొమ్మంటే పోతుంది.
అమ్మ గిమ్మ కుచ్చిపోయినాయి, నేను వెళ్ళినా అని చెప్తా పో.
నేను ఎలా తెంగినా అని చెప్తే నీ బద్దలు బాక్సింగ్ ఎత్తారు వచ్చి ఎలా తెంగినా అని చెప్తే.
పా దింపేసి వస్తా పా.
నేను రానా బేడికి పోయేది? షో ఎత్తున్నావా?
మీ ఇంటికి నడివే.
ఏంది నడిచేది?
ఏం పని చేస్తున్నావు వీడా నువ్వు ఉండనీకి?
ఏం చెప్తారు మరి?
పొద్దున లేచి మొత్తం పని నేనే చేసుకోబడుతుంది, సాయంత్రం నేనే చేసుకోవాలి.
ఎన్ని గంటలకి లేస్తావు? 7 గంటలకు ఆడది లేచేది. 7 గంటలకా నువ్వు ఇవాళ ఎన్ని గంటలకు లేచినావే?
7 గంటలకు ఎవరు ఎత్తుండా? ఎన్ని గంటలకు లేచినా?
లేచినా ఎన్ని గంటలకు లేచినావు ఇవాళ?
6 గంటలకే లేచినా.
7:30కు లేచినావు.
ఇంకేనందున్నరకు లేవలే.
7 గంటలకు లేచా ఆడది. పొద్దున 5 గంటలకు లేవాల, మంచిగా స్నానం చల్లుకొని స్నానం చేసుకొని పూజ చేసుకొని భర్త కింద ప్రసాదము టిఫినో ఏదో వండి పెట్టాలి, ఏదో వండి పెట్టాల, వండి పెట్టాల.
పూజ చేయలేదా? పూజ చేయలేదా? పూజ చేయలేదా?
నీ లెక్కనా?
మరి అవన్నీ చేసేదాన్ని చేసుకోకపోతే నన్ను ఎందుకు చేసుకున్నావు?
తెలియక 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 అందుకే ఇప్పుడు వదిలేసా తప్ప మస్తు మందులు బొచ్చడి మందులు ఉదాహరణ చూసుకొని చేసుకుంటా. చలో రైట్ నాడు లేవు, చదువుకో, బట్టలు చదువుకో, నీ బట్టలు ఇయ్యగా తీసుకో, నీ బట్టలు తీసుకున్నాడు.
నేను ఏడికి పోనీ.
చలో నాడు
షో చేయకు నువ్వు అంతా కథలు పడుతున్నావా అన్నాడు. ఒకటే వరకు పడుకున్న దాన్ని లేపు ఏమనిపిస్తుంది నీకు?
మింటికి పోవే, పో అని చెప్పిన దెంగేయి.
నేను పోను. ఎందుకు పోతా? నేను పోను.
ఏయ్ ఫోన్ చేయి, మేయకు ఫోన్ చేయి, చెప్తే అర్థమైతే లేదా?
నువ్వు దెంగేయి.
మనిషివి కాదా? ఏంది ఫోన్ చేయి, మీ డాడీకి ఫోన్ చేయి, మీ మమ్మీకి ఫోన్ చేయలేకపోతే నేను మాట్లాడతా.
ఏంది ఏమని మాట్లాడుతావు?
ఏం పని చేస్తలే, దున్నపోతులాగా వంతుంది ఊకే, అన్నం కూడా వండి పెడతలేదు, కూర కూడా వండుతలేదు, ఆకలి అవుతుంది పొద్దున్న నుంచి ఇంతవరకు అన్నం తినలే అని చెప్తా. పొద్దున్న నుంచి అన్నం ముందు తినలే ఇంతవరకు, పొద్దున ఎప్పుడో టిఫిన్ చేసినా అది తిన్నా.
తినంగే వాడు వద్దన్నాడు. నేనేమన్నా నా తలకాయ మీద
లేదు కదా వండి అలా లేదు, లేదు ఏం తింటాము, వండుకొని తినాలనా?
తినిపో.
వండుకొని
వండుకొని తింటే తప్ప నీ కడుపుకి నువ్వు తింటున్నావు. పో.
ఆ వండుకొని వస్తే నిన్ను బాగానే చేసుకుందును నేను పెళ్ళి. ఆ వండుకున్నది వస్తే నిన్నెందుకు చేసుకుందును? అందుకే ఏమో మీ అవ్వ మంచిగా ఎప్పుడు రొట్టెలు వండుతారు, మంచిగా చికెను, వాళ్ళు 24 అవర్స్ ఏదో ఒకటి చేసి పెడుతూనే ఉంటారు. ఒక దాన్ని చూసుకున్నా అది వస్తా అన్నది. చల్ రైట్ నువ్వు వెళ్ళిపో. Pack up
ఆహా, అది వస్తున్నా కానీ ఇప్పుడు ఇదంతా షూ చేసుకుంటే వెళ్ళిపో వెళ్ళిపో ఇంట్లో అని చెప్తున్నావా?
pack up pack up pack up.
చెప్పు ఫస్ట్, నేను అడిగిన దానికి చెప్పు.
అవన్నీ నీకు అవసరం లేదే.
ఇప్పుడు నువ్వే అన్నావు కదా అన్నది, అందుకే నేను ఏంది నడిచేది?
చల్ నైట్ నున్నాడు, చలో రైట్ నడువు.
దాన్ని నేను శివరికాడ మరేసి కొడతా రోడ్డు మీద. షో చేస్తున్నావా?
షో కాదు, ఫ్యాషన్ షో చేస్తా, బరాబర్ చేస్తా నడు.
ఏంది చేసేది నువ్వు తొక్క?
గీ బట్టలు ఒక మాట మాట్లాడుకుందాం, గీ బట్టలు ఇట్లనే ఉంటాయా చెప్పు?
ఇప్పుడు ఉంటే ఏమవుతుంది చెప్పు?
ఆ పక్క బట్టలు అట్లనే ఉంటాయా?
ఏడున్నాయి పక్క బట్టలు?
అవన్నీ ఎందుకు కళ్ళు మింగినాయా? అవన్నీ పక్క బట్టలు ఎట్లనే ఉంటాయా? ఆ ఒంటింట్లో గిన్నెలు ఎట్లనే చూపిస్తా, మొత్తం ఈగలు ఆగుతూనే గబ్బు గబ్బైన ఈ గిన్నెలన్నీ పొద్దున్న నుంచి.
కాదు, అన్నం ఎవ్వరు తినలేదేమో ఇవాళ అన్ని ఆ గిన్నెలన్నీ ఎట్లా వచ్చినాయేమో
అందరు తిన్నారు, నేనే తినలే, నాకు లేదు, ఉంటే కూడా తినేసి మొత్తం మీరు.
మొత్తం నాకలే
నాకేమో ఓన్కేర్క
అనుకున్నదాని లోపు షో ఎత్తున్నావు పెద్ద.
పోనాడు లే,
నేను పోను కానీ ఏంది ఇప్పుడు చేసుకోను ఏంది?
చెప్తే అర్థం చేసుకోవా?
పండుకుంటే పోతారా అవ్వగారింటికి? నువ్వో మరి మీ అత్తగారింటికి.
ఏం అవసరం లేదు, పోతా మా అత్తారింటికి. పండుగ విలువలే పాపం, వాళ్ళకి పండుగ లేదు ఈసారి.
ఏం కాదు పో.
మా మామ నీలక్క కాదు, ఫుల్ గత వేరుంటుంది మాది. కానీ నువ్వు లే ఫస్ట్ పోనాడు.
కాదు, నేను అవసరం లేనప్పుడు నీకు ఇంకా అత్త మామ ఏం నుంచి చెప్తారు?
అమ్మా
అత్త మామ నన్ను దింకపో అన్నప్పుడు నేను పోను.
నువ్వు పోవే, నువ్వు పోనాడు లే.
పన్నందుకు ఇంత రాజు. మీ అమ్మ రాని, మీ అమ్మ వచ్చినాక ఇద్దరం శివ కట్ట పట్టుకొని అప్పుడు దీన్ని చేస్తామా నీ పెళ్ళి. ఇప్పుడు ఏమన్నా ఎందుకంటే నేను
ఫ్యాన్ ఎందుకు వేస్తున్నావు ఇప్పుడు?
ఉడకబోతుంది ఫ్యాన్ ఎందుకు బంద్ చేసిన మరి నువ్వు?
ఏం అవసరం లేదు, బంద్ చేయి. కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది.
కరెంట్ బిల్ ఏడొస్తుంది అసలు? కరెంట్ బిల్ వస్తుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్
ఎందుకు వస్తలేదు?
ఏడొస్తుంది?
ఫ్యాన్ బంద్ చేయని చెప్పినా. ఏంది ఏంది ఏంది
ఎందుకు కొడుతున్నా? ఏమనిపిస్తుంది నీకు? ఏమనిపిస్తుంది? షో చేస్తున్నా నేను అన్నట్టు పెద్ద షో చేస్తున్నా.
అమ్మని
అర్రే నాకు కొట్టడానికి రాదా? నాకు చేతులు లేవా?
ఏంది ఏంది గుంజి బయట కొట్టింది అనుకో, ఆడ పడతావు పోయి ఆడ.
ఏంది? ఏడ పడతారు? నువ్వు పడతావు ఆడ.
చాలా మస్తు ఎక్కువ అయిపోయింది నాడు.
మస్తు ఎక్కువ అయింది నీకు కూడా. నువ్వు అంత తీటుంటా నీకు పో.
ఫ్రీ బస్ అయితే ఎక్కిపో మీ ఇంటికి పోవా.
నువ్వు నేనెందుకు పోతా?
పని చేస్తలేవుగా ఏం, అందుకే పో.
ఏం పని చేస్తారు? ఏం పని చేస్తారు? కాదు, ఒక్క నిమిషం.
ఏ కొడుతున్నావు ఏంది, కొడుతున్నావు ఏంది, కొడుతున్నావు?
నేను చెయ్యని పని ఏంది? నేను చెయ్యని పని ఏంది చెప్పు.
ఏ బట్టలు మడత పెట్టలే
అరే నా ఇష్టం, నీ బట్టలు మడత పెట్టి పెట్టినా కదా. నాయి నాకు మడత పెట్టుకోకపోతే నేను కూర్చొని పెట్టుకున్నా.
నాకు. చూడనీకి నీటిగా కనబడాలి ఇల్లు, కనబడతలేదు. చలో రైట్ పో.
చేసుకో మరి, నీటికి కనబడుతుంటే చేసుకో.
నేను చేసుకోను, నేను చేసుకోను. నువ్వు ఉన్నది ఎందుకు? ఇల్లు నీట్గా పెట్టాలా? ఆయన ఆయన ఏంది ఏంది?
అమ్మా ఏంది ఏంది నేను లేవా?
చల్ నాడు లే ఫస్ట్, నువ్వు లే, చల్ పో.
షో చేస్తున్నావు, షో చేస్తా. అప్పటి నుంచి చూస్తున్నా పెద్ద ఎత్తులు తింకుంటా.
ఆ మాత్రం భయం ఉంటే చాలు.
ఆగే భయం, మస్తు భయం అవుతుంది కదా.
దహనం చేసుకుంటున్నా.
ఏ బే అని బరాబర్ అనుకుంటా పోతుంది.
Sorry sir, sorry
మళ్ళీ ఎందుకు పట్టుకుంటున్నాను? నేను షో చేయకు నువ్వు అది.
sorry sorry. అది చెప్తున్నా అన్న,
ఏంది సారీ సారీ? లే,
దహనం చేసుకుంటా.
ఏం అవసరం లేదు పో,
Sorry sorry daddy.
నేను రాను.
ఏ ఒకటినా అన్న
అర్రే
ఏంది షో దెంగుతున్నావు? చల్ దెంగే.
మరి ఎందుకు అంటున్నా?
ఏదో పాపం అని ఏదో పాపం అని బతిమలాడుతుంటే
ఎవరు బతిమిలాడమంటలేదు
నా చిన్ని బుజ్జమ్మ.
అరే.
ఇట్లా ఇట్లా నేను ఇక్కడ చెప్పాలా?
ఏంది? ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు,
ఒకటి అబ్బా ప్లీజ్ చెప్తానే, అబ్బా చెప్తానే,
ఏం అవసరం లేదు,
చెప్తానే, అబ్బా చెప్పాలా?
ఏం అవసరం లేదని చెప్పు.
చెప్పాలా?
ఏమొద్దు. ఏంది చెప్పేది నువ్వు?
Love you.
ఏం అవసరం లేదు.
ఇంకోటి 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 ఉంది.
పొమ్మన్నావు కదా, పొమ్మన్నావు కదా, పోతుంది. నిమ్మలంగా ఉంది ఒక్కని.
ఏమొద్దు కానీ కన్నయ్య సారీ, తిట్టినందుకు సారీ.
ఏంది? ఏం అవసరం లేదు సారీ.
సారీ
ఏంది సారీ? తిట్టేదేడుంది? వేరేటన్ను ఒకని అబ్బాయి సారీ నా చచ్చిపోయిన వారా అంటే లేసొస్తాడా? చెప్పు.
సారీ అని చెప్పినా కదా. ఒకసారి గా ఫ్యాన్ బంద్ చేయి చెప్తా, గా ఫ్యాన్ బంద్ చేయి, నీకు కూడా చెప్తా.
చేతులు వదిలేదు ఫస్ట్.
ఫ్యాన్ బంద్ చేయవు, బంద్ చేయి,
వదిలేదు నా చేతులు వదిలే ఫస్ట్ వదిలే.
వదిలేస్తాను, బంద్ చేయి. ఏ బంద్ చేయి,
ఎందుకు కొరుకుతున్నావు? ఎందుకు కొరుకుతున్నావు అంతా?
బంద్ చెయ్యి. తెలుసు నీకు కూడా చెప్పాలా కన్నయ్య?
ఏం అవసరం లేదని చెప్పిన.
అబ్బా ప్లీజ్ చెప్తా, లవ్ you, love you.
ఏంది చెప్పేది తొక్క? ఏం అవసరం లేదు. చేతి నొత్తుంది,
చేతి పెడితే నువ్వు పోతావు, ఉరుకుతావు బయటికి. ఇగో కన్నయ్య, గడ్డు వెనక దయ్యం చూస్తుంది కన్నయ్య మనల్ని.
పట్టుకొని పోతుంది నిన్ను.
చూడు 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 కొంచెం.
నేను చూడబ్బా.
ఓ దయ్యం, దయ్యం కనిపించిందా?
కనిపించింది.
ఆ తొర్రలా కనిపించిందానే?
వదులు నువ్వు చేతి వదులు ఫస్ట్, వదులు.
frank కన్నయ్య,
ఏం అవసరం లేదు, ఏ frank లేదు, ఏం లేదు. సపరేట్గా నేను పోతుంది మా అమ్మ ఇంటికి పొమ్మంటున్నావు కదా, ఏమొద్దు నీకు.
ఏడికి పోతావు? ఎందుకు? నేను వద్దా? నేను వద్దా? ఏ
నేనేమొద్దా? నాకు నువ్వెందుకు కావాలో, నువ్వు కూడా ఏమొద్దు నాకు.
అవునా? నాకు నువ్వు కావాలి డాడీ, నువ్వు లేకపోతే నేను బతకలేను డాడీ.
నా ప్రాణమంత కోరే ప్రాణమే నువ్వా.
ఓకే, బతకవు కన్నయ్య.
ఏం అవసరం లేదు.
గాయస్ వీడియో వేరే లెవెల్ వచ్చింది, KAVYA ఫుల్ ఎమోషన్ అవుతుంది. చలో రైట్ గాయస్, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. చలో రైట్.